మా టీ, మా టీ, కాఫీ సార్, టీ, coffee మా.
పుట్టుక పేరా, పెట్టిన పేరా?
పెద్దలు పెట్టిన పేరేగా.
పెద్దలు అంటే జాతకం పేరు అయితే వేరే ఉంది. పిలిచే పేరు వేరే.
ఏం పేరు జాతకం పేరు?
జాతకం పేరు చిన్నారావు. పిలిచింది అయితే ఇప్పుడు అన్నిట్లోనూ Ashok.
నీకు లగ్న పత్రికలో ఏ పేరు పెట్టారు?
చిన్నారావు.
అదే భార్య పిలిచినా పిలవకపోయినా ఆ పేరే తల్లి కావాల్సింది. చిన్నారావు. భార్య పేరు?
శారద.
శారద. చిన్నారావు శారద. చక్కగా అనుమానం లేకుండా. ఏ దేవుడి బొమ్మ వస్తుంది? ఏనా? అయితే ఒకటి, అయిన వాళ్ళు, బంధువులు, దాయాదులు 100 మంది ఉన్నా ఒకళ్ళ సహాయం తక్కువే మీకు. మానవ సహాయం ఉన్నా లేకపోయినా దైవ సంకల్పం మెండుగా ఉంది. కానీ ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా అదృష్టం మటుకు అమ్మగారి మాంగళ్య బలమే అదృష్ట బలం మీకు. అయితే దాంపతుల్లో శివపార్వతులే. నీ మీద ఆమె కోపడ్డా, ఆమె మీద నువ్వు కోపడ్డా 5 నిమిషాలు. మళ్ళా శివపార్వతులే ఉండాల్సిందే. అయితే వాహన గండం ఒకటి పోయింది. ఆరోగ్య గండాలు కొన్ని పోయాయి. ఇక పిమ్మట గండాలు ప్రమాదాలు లేవు. ఉండయి చెప్తున్నాను. మీ హస్తము కూడా విస్తరాకు లాంటిది. ఆ భగవంతుడు ఇచ్చిన వరం అదే. ఈ భూమండలంలో ఆల్ ఇండియాలో ఎక్కడ ఉన్నా తినే తిండికి, కట్టుకునే బట్టకి లోటు ఉండదు. అర్థమైందా? కానీ దెయ్యాలు, భూతాలు, గ్రహాలు, దోషాలు నీ మీద ఏమీ లేవు. కానీ అయిన వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంది. ఇది బంధువులదే, ఇది నీ భార్య తరపు గల్ల వాళ్ళది కాదు, నీ తరపు గల్ల వాళ్ళదే. వాస్తవంగా అయిన వాళ్ళ ఏడుపు ఉంది, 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 అబ్బబ్బా వాళ్ళకేమి తింటున్నారు, తిరుగుతున్నారు అన్న ఏడుపు. కానీ వాస్తవం చెప్పాలంటే ప్రజలు ఊహించినంత మీ కాడున్నది ఏమీ లేదు, ఆ భగవంతుడు ఇచ్చినంత వరకే. కానీ 100 మంది బాధపడ్డా నీ ఎడమకాలు ఉంటే నీకేమీ కాదు. మూడు నామాల స్వామి అనుగ్రహం నిండుగా ఉంది. అర్థమైందా? ఏదైనా ఒక పని చేసేటప్పుడు ముందుగా నలుగురికి చెప్పి చేయమాకు. అలాగ చెప్పి చేసావంటే ఆ పని కూడా జరగదు. కానీ ఇలాంటి చిలక ప్రశ్నలు, జ్యోతిష్యాలు గంటల తరబడి నీకు చెప్పకూడదండి. ఇలాంటివి నీకు కలిసి రావు, ఎప్పుడు కూడా అడగమాకు. కానీ నువ్వు వింటానంటే నీ గురించి చెప్పాల్సినది ఒక ఐదు మాటలు చెప్పాలి. చెప్పే మాట మనస్ఫూర్తిగా వింటావా? ఇలాంటి చిలక చెప్పకూడదు, మీ చేతులు చూడకూడదు, గంటల తరబడి సోది చెప్పకూడదు. తాళపత్ర గణితం వేసి నీ చిటికిన వేలు గోరు పట్టి నీకు చెప్పాల్సినట్టు ఒక ఐదు మాటలు ఉంటాయి. నువ్వు వింటాను స్వామి అంటే మరి చెప్తా, చెప్పే మాట వింటావా?
కానీ తిరుగుండదు. మీకు ఇష్టమైన దేవుని నమ్ముకుని ఏ పని చేసుకుని జరుగుతుంది. చెడు ప్రయత్నాలు ఏమి లేవు. అమ్మగారి మాంగళ్య బలమే ఉన్నంతకాలం శ్రీరామ రక్ష నీకు, దాంట్లో ఏ ఇబ్బంది లేదు. కానీ మనసు చాలా మంచిది, కానీ మనసులో మాట కూడా దాగదు నీకు. అర్థమైందా తల్లి? ఈ వేలుతో శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవి పటానికి బొట్టు పెడితే చాలా మంచిది. ఆరోగ్యాలు బాగుంటాయి, లక్ష్మీదేవత నిలబడుతుంది. అయితే చెడు ప్రయత్నాలు ఏమీ లేవు. భర్తని పిల్లల్ని వెనకుండి ముందుకు నడిపించే యోగం ఉంది. ఉన్నంతకాలం కూడా సుమంగళి యోగం ఉంది నీకు. ఆ భగవంతుడు పెట్టిన వరం అదే. చెడు ప్రయత్నాలు ఏమీ లేవు. కానీ నరదిష్టి అయిన వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఒకదాన్ని లేకుండా చేసుకోండి. ఎక్కడ ఉన్నా మహారాజు తిరుగు.